అమ్మ, మీకు చిన్నప్పుడు మీ గురువుగారు ఎవరిని ఉపదేశించారు? దానివల్ల మీకు ఎలాంటి పవర్ అంటే శక్తి అనేది లభించింది?
గురుదేవులు శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారు అంటే పూర్వాశ్రమంలో నాకు మాతామహులు అని చెప్పాను కదా. ఐదు సంవత్సరాల పాపప్పుడే నాకు లక్ష్మీ హయగ్రీవం మంత్రరూపంగా ఉపదేశం చేయటం జరిగింది. అంటే ఇప్పుడు త్రియుద్రి పీఠం స్థాపించిన ఏరియా అంతా నల్లమల అడవులు చివరి భాగంలో ఉంటుంది కాబట్టి నా చిన్నతనంలో అక్కడ స్కూళ్ళు, చదువుకోవటానికి వసతులు, సదుపాయాలు ఏమీ లేవు. అమ్మకి చదువంటే చాలా ఇష్టం. అయితే గురువుగారి సేవ చేసుకుంటూ అమ్మ ఉండేది కాబట్టి, అయ్యో నాకు లేక లేక పిల్ల పుడితే ఈ అడవిలో తీసుకొచ్చి పడేశారు పీఠంలో, నేనేదో దేవుడికి సేవ చేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో నేను వచ్చాను గుడ్డిగా, మా పిల్లకి చదువు లేకుండా పోయిందని బాధపడేది. బాధపడేది కానీ పెద్దవాళ్ళకి ఎదురు తిరిగి ఇది అని చెప్పే రోజులు కావమ్మ, తండ్రికి ఎదురు తిరిగి చెప్పే రోజులు కావు. అట్లా బాధపడుతూ ఉంటే ఆవిడ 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 మాట్లాడుకుంటుంది, నా పిల్లలకు చదువు లేకుండా పోయింది ఇక్కడ రావటం. అది ఒకసారి గురుదేవులు విని నన్ను ఐదు సంవత్సరాల పాపప్పుడు అమ్మతో పాటు నేనున్నాను, నన్ను గబగబా చేయి పట్టుకుని పీఠంలోకి తీసుకెళ్లారు. పీఠంలో తీసుకెళ్ళి, ఏంటే మీ అమ్మ నీకు విద్య లేదు, చదువు రాదు, ఇక్కడ అడవిలో ఉన్నాను, బాధపడుతోంది, కూర్చో, నీకు లక్ష్మీ హయగ్రీవం ఉపదేశం ఇస్తాను, సకల విద్యలు నీ దగ్గరికే నడిచొస్తాయి అనని లక్ష్మీ హయగ్రీవం ఉపదేశం ఇవ్వటం జరిగిందమ్మ. నేను చేశానో చేయలేదో, ఆ స్వామిని ఎంత సాధించానో నాకైతే తెలియదు, కానీ ఈ రోజున మీ ముందు నేను ఇలా ఉండి మాట్లాడుతున్నాను, ఈ వాక్ శక్తి అనేది నాకు వచ్చింది ఉన్నది అంటే నిజంగా ఆ ఉపదేశం యొక్క మహిమ, గురుదేవుల యొక్క మహిమ, ఆ లక్ష్మీ హయగ్రీవ స్వామి యొక్క మహిమ. ఇంతకన్నా ఏం నిదర్శనం కావాలి? ఒక అడవిలో ఉన్న పిల్ల, పెరిగిన పిల్ల ఈ రోజున ఈ స్థాయిలో ఉండి త్రిపురి పీఠాన్ని ఆధ్యాత్మికంగా ఆ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తూ పది మందికి నేను ఉపయోగపడుతూ నా ఉపాధి నేను చూసుకుంటూ నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను అంటే ఇంతకన్నా ఏం కావాలి? ఇదే ఆ ఆ ఉపదేశం యొక్క, ఆ మంత్రం యొక్క ప్రభావం విశేషం. తర్వాత నేను కొద్దిగా పెరిగి పెద్దదాన్ని అయిన తర్వాత నాకు ఏదన్నా అమ్మ కావాలి, విశేషమైన ఏదన్నా ఒక మూర్తిని నేను చేసుకోవాలి అని అంటే మహాలక్ష్మి అనుష్ఠానం ఇచ్చారు. ఈరోజు కూడా అంగన్యాస కరన్యాసాలతో, లమిత్యాది పూజలతో, ధ్యాన శ్లోకంతో యథావిధిగా నేను మహాలక్ష్మి అనుష్ఠానమే నేను చేసుకునేది. నాకు ఏదన్నా కావాలి, ఏదన్నా ఒక పని జరగాలి, నాకంటే నాకని కాదు, పీఠంలో ఏదన్నా విశేషంగా నేను ఏదన్నా ఒక కార్యక్రమం చేయాలి, ఆ సంకల్ప సిద్ధి కోసం నేను ముందుకు వెళ్ళాలి, ఎవరిని నేను బయటకు వెళ్ళలేను, ఎవరిని నేను యాచించలేను, ఆ సంకల్పం నెరవేరాలి అంటే మహాలక్ష్మిని శ్రీ సూక్తంతో సంపుటీకరించుకుని చక్కగా ఆ మంత్ర ఆ జపాన్ని నేను అనుకున్న కౌంట్ ఓ పదివేల ఇరవై వేల జపం చేసుకుని దానికి తగ్గట్టు తర్పణం చేసుకుని హోమం చేసుకుంటే నాకు వెంటనే ఆ కార్యక్రమం విశేషంగా అది పూర్తవుతుంది. నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. మరి మంత్రానికి అంత బలం ఉందా, శక్తి ఉందా అంటే ఒకటే అండి, ఏ దేవతామూర్తి కానీ ఎవరైనా సరే మనం మూడు రకాలుగానే మనం చూడాలి. ఎట్లా? ఒకటి విగ్రహ పరంగా, ఒకటి యంత్రపరంగా, ఒకటి మన మంత్రపరంగా.
మంత్రం.
ఈ మూడు చేకూరితేనే అది ఒక పవర్. కాబట్టి ఆ పవర్ని మన చేతిలో ఉంచుకుని సాధన చేసుకోవటం అనేది మనలోనే ఉంది. నెరవేరుతాయి అంటే నెరవేరుతాయంట నేనే నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జీవితంలో మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో, గణపతి కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, లక్ష్మి కానీ, దుర్గ కానీ, దత్తాత్రేయ కానీ, మీరు ఏం చేస్తారో మీ ఇష్టదైవం ఏదైతే ఉందో పరిపూర్ణమైన ఒక గురువు దగ్గరికి వెళ్ళి చిన్న మంత్రాన్ని ఉపదేశంగా తీసుకోండి. ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేదు. అది మీరు ఎలా సాధన చేస్తారు అని గురువులు చూసుకుని దానికి తగ్గట్టుగానే మీకు ఇస్తారు. ఎవరైనా సరే నేను ఉపాసనా పరుణ్ణి, నేను ఉపాసనా పరురాల్ని అని చెప్పుకునే వాళ్ళు వాళ్ళ సాధన ఎలా ఉంటుందంటే యథావిధిగా ఉపాసన అంటే అంగన్యాస కరన్యాసాలు, లమిత్యాది పూజలు, ధ్యాన శ్లోకం, మూల మంత్రం, ఇలా వీటన్నిటినీ సాధన చేయగలిగితేనే అనుష్ఠాన పరుడు, అనుష్ఠాన పరురాలు. కాబట్టి ఇవన్నీ చేయగలిగిన స్థితిలో వాళ్ళు ఉన్నారా లేదా ఏమిటని ముందు శిష్యుడిని గుర్తించి వాళ్ళకి తగ్గట్టుగానే ఉపదేశం చేయటం జరుగుతుంది. ఇప్పుడు మేమున్నాము, ఎవరన్నా వస్తారు, ఒక గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం అంటే మన అమ్మవారి గాయత్రి మంత్రం అనే కాదండి, ప్రతి ఒక్క దేవతామూర్తికి గాయత్రి మంత్రం అనేది ఉంటుంది. వాళ్ళ వాళ్ళ గాయత్రి
సపరేట్ ఉంటుంది,
ఏ మూర్తికి ఆ గాయత్రి
గాయత్రి మంత్రం.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని తీసుకుందాం. ఓం దేవదేవాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నో హరి వెంకటేశ ప్రచోదయాత్, ఇది వెంకటేశ్వర గాయత్రి. అట్లాగే ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో కవి ప్రచోదయాత్, ఇది హనుమత్ గాయత్రి. కాబట్టి ప్రతి దేవత దేవి మూర్తులకి గాయత్రి మంత్రం ఉంటుంది. ఏం చేయాలంటే ఈ గాయత్రి మంత్రాన్ని, మూల మంత్రం, ఈ రెండు సాధన చేసుకుంటే చాలు ప్రతి ఒక్కళ్ళు. అంతా యథావిధిగా చెయ్యాలని లేదు.
మీకు ఎవరైనా అంటే శిష్యుడుగా మీరు మీరు ఎవరికైనా ఉపదేశించారా?
చాలామందికండి, చాలామందికి. మనకి వనదుర్గ అని విశేషంగా కార్యసిద్ధి కోసం కానీ, ప్రత్యంగిర ఇట్లా అంటే నేను ఉపదేశించానా అని కాదు, తాతగారి యొక్క మంత్రశాస్త్రం అక్కడ నిక్షిప్తమై ఉంది. అక్కడ ఆస్తులు, కోటాను కోట్ల ఆస్తులు అవన్నీ ఏం కనపడవు. ఆధ్యాత్మిక కేంద్రం తిరుపీఠం అంటే అవి ఇప్పటికీ నిక్షిప్తమై ఉన్నాయి. ముప్పై రెండు నారసింహాలు, ముప్పై రెండు నారసింహాలకి అనుష్ఠానం, ఆంజనేయాలు, ఆంజనేయాలు ఎన్ని అయితే రకాలు ఉన్నాయి అన్నిటికీ. అట్లాగే దత్తాత్రేయం, వెంకటేశ్వరం, కృష్ణం, సంతాన వేణుగోపాల స్వామి, పుత్రపద వేణుగోపాల స్వామి, ఇవన్నీ మంత్రశాస్త్రంలో ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? అథర్వణ వేదం నుంచి వచ్చాయి మనకి.
కాబట్టి ఇవన్నీ తాతగారి సంపద ఇప్పటికీ త్రిపురపీఠంలో ఉంది. ఎవరైనా వచ్చి మాకు ఇది కావాలమ్మా అంటే ఇప్పటికీ నేను ఇస్తూనే ఉన్నాను, ఇవ్వటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఒకటే కోరుకుంటాను, ప్రతి ఒక్కళ్ళు మనిషి మనం పుట్టినప్పుడు ఏదో ఒకటి తీసుకోండి.
హ్మ్.
మీరు ఇక్కడ ఎంత సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించుకున్నా, లక్షల డబ్బులున్నా, కోట్ల డబ్బులున్నా, ఆస్తులున్నా ఇవన్నీ మీతో రావు. మీతో పాటు వచ్చేది ఏ అయితే మీరు ఆరాధన చేస్తారో, ఏ ఇష్ట దైవం అయితే ఉందో వారికి మీరు ఏ సేవ అయితే చేస్తారో, ఎంత మంత్ర జపం చేసుకుంటారో అదే మీతో పాటు పైకి వస్తుంది.
పై హ్మ్.
ఆ పైకొచ్చిన ఫలమే మళ్ళీ మీకు పూర్వజన్మనిస్తుంది. కాబట్టి ధర్మాచరణలు చాలా ఉన్నాయండి, మన చేతిలోనే ఉంది, మనమే చేసుకోవట్లేదు, అది మన దౌర్భాగ్యం, అంతకుమించి నేనేం చెప్పలేను.
హ్మ్. హ్మ్.
కాబట్టి సాధన చేసుకునే వాళ్ళకి సాధన చేసుకున్నంత ఉంది, చేసుకోవాలి.
నమ్మి సాధన సాధన చేసుకోవాలి అంతే.
అందుకు నిదర్శనం నేనే అని చెప్తున్నాను గట్టిగా, నేనే ఇలా నిలబడ్డాను, ఇలా ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనేక కష్టాలు ఓర్చుకుని కూడా నేను ఆ స్థాయిలో అక్కడుండి నేను నిలబడ్డానంటే అది తప్ప వేరే ఏం లేదమ్మా.
హ్మ్. హ్మ్.
ఓ స్వామివారి మహిమలు ఈ మంత్రానికి, విగ్రహానికి, యంత్రానికి కలిపి జోడిస్తే ఆయన ఎటువంటి మహిమలు చూపిస్తారో మీకు త్రిపురపీఠంలో ఇవి చాలా ఉన్నాయి, నేను చాలా చెప్పగలను.